పిఠాపురం రావడం జరిగింది. ఆ సినిమా ఆర్టిస్టులు అనేవాళ్ళు సమాజంలో ఒక ఒక బాధ్యతను పోషిస్తారు. వాళ్ళని చూసి కొంతమంది నేర్చుకుంటారు, కొంతమంది ఇన్స్పైర్ అవుతారు, కొంతమంది రకరకాలుగా ఉంటుంది. మేము ప్రచారానికి వస్తుంటే ప్రచారంలో భాగమైనందుకు ఒక పెద్ద మనిషి సినిమా ఆర్టిస్టులను రాజకీయాల్లో బైకాట్ చేయాలి, ఇదేంటండి అంటే సినిమా సినిమా రంగం వాళ్ళు రాజకీయాలకు రావద్దా? ఓన్లీ ఫ్యాషనిస్టులే రావాలా? ప్రతి పౌరుడికి రాజకీయాల్లో పోటీ చేసే హక్కు రాజ్యాంగం కల్పించింది. ఒక పెద్ద ఆయన పెద్ద ఆయన కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే ఆయన సాదాసీదా మనిషి కాడు. ఒకప్పుడు నాయకుడు, ఒక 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 జాతిని లీడ్ చేసిన వాడు. అలా మాట్లాడడం నాకు ఎందుకో అరే ఏంటి అంటే తెలియని వాళ్ళు మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది, తెలిసిన వాళ్ళు మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది. అలాంటి వ్యక్తి సినిమా రంగంలో వాళ్ళని బైకాట్ చేయాలి ఏంటది అంటే ఒక్కోసారి అనిపిస్తుంది అందని ద్రాక్ష పండు పులుపని. వాళ్ళకి సినిమా రంగంలో యాక్ట్ చేయాలని ఉంటుంది, రాలేకపోతారు, సక్సెస్ కాలేక ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. వాళ్ళు ఎవరైనా అలాంటి ఉంటే రావచ్చు, పార్టిసిపేట్ చేయొచ్చు, మంచి ఆర్టిస్టులు అవుతారు. సో అలాంటి వ్యాఖ్యలు ప్రచారానికి వచ్చే వాళ్ళ మీద అలాంటి వ్యాఖ్యలు మాట్లాడకూడదని వినయ వినయంగా చెప్తున్నాము. అండ్ మోర్ ఓవర్ పిఠాపురం గురించి మాట్లాడితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక ఇల్లు తీసుకొని, ఆఫీస్ తీసుకొని అన్నీ అంటే ఫ్యూచర్లో పిఠాపురాన్ని ఒక మోడల్ టెంపుల్ సిటీగా చేయాలని ప్లాన్లో ఉన్నారు. అసలు నేనేమనుకుంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎంచుకున్నప్పుడు అనిపించింది, ఎందుకంటే ఆయన నమ్ముకున్న వాళ్ళను అసలు వదిలే ఛాన్సే ఉండదు, అంత బాగా చూసుకుంటారు. ఇంకా పిఠాపురంలో ఉంటే ఎంత బాగా డెవలప్ చేస్తారో అని అందరికీ తెలిసిన విషయమే. సో పిఠాపురంలో ఒక టూ త్రీ డేస్గా నేను అన్నయ్యతో కూర్చున్నప్పుడు రకరకాల మంది మత్స్యకారులు చాలామంది కొంతమంది వచ్చారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలిపారు. అన్నయ్యకు వింటూ ఉన్నాను, నేను నేను సైలెంట్గా వింటూ ఉన్నాను. డెఫినెట్గా కళ్యాణ్ గారు అందరికీ గుండెల్లో పెట్టి చూసుకుంటారని మనస్ఫూర్తిగా, ఆయన కాదు మాకు నమ్మకం ఉంది, ఆయన ఎలా చూసుకుంటాడో మీ అందరికీ నమ్మకం ఉంది. ఆయన మంచి మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇరవై రోజులు మాత్రమే ఉంది, అందరం పార్టిసిపేట్ చేస్తాం. ఆయన గెలుపు కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా మీ మీడియా మిత్రులకు కూడా కోరుకుంటున్నాం.